Hi hello friends, welcome back to MS4 Vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎక్స్పీరియం ఎకో పార్క్ని అయితే నేను మీకు చూపించడానికి వచ్చాను. కాబట్టి మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ అనేటువంటిది హైదరాబాద్ అవుట్స్కట్లోనైతే దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటి ప్రొద్దుటూరు అనేటువంటి విలేజ్లో అయితే ఇది ఉంది. మనం చిలుకూరు బాలాజీ వెళ్ళే రూట్లో ఒక 8 కిలోమీటర్స్ ముందుకెళ్తే ఈ లొకేషన్ అనేటువంటిది వస్తుంది. హైదరాబాద్ నడిబొడ్డు నుంచి అయితే ఇక్కడికి 35 to 40 kilometres అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇందులోకి ఎంట్రీ అవ్వాలంటే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ ఛార్జెస్ వచ్చేసి పెద్దవాళ్ళకి 1000 రూపీస్, చిన్నపిల్లలకి 600 రూపీస్ అయితే ఉంటుంది. నార్మల్గా అంటే వీళ్ళు కొన్ని సందర్భాలలో అయితే ఆఫర్లు అయితే పెడుతుంటారు. ఆఫర్ల ప్రకారం అయితే ఇక్కడ ఛార్జ్ అయితే తీసుకుంటారు. అదనంగా ఫుడ్ కూపన్స్ తీసుకోవాలన్న ఛార్జ్ ఉంటుంది. అలాగే ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ మనం మొత్తం తిరిగి చూడడానికైతే ఒక ట్రావెలింగ్ చేసేందుకైతే ఒక బగ్గీ అనేటువంటిది ఉంటుంది. ఆ బగ్గీ ఛార్జెస్ కూడా ఇందులో 200 రూపీస్ ఇంక్లూడ్ చేస్తారు. ఆ తర్వాత మనం ట్యాగ్ వేసుకొని ఈ బగ్గీలో మనం ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ని మొత్తం తిరిగి చూసి రావచ్చు. దీన్నైతే మన తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి రామ్దేవ్ అనేటువంటి వ్యక్తి అయితే దీన్ని నిర్మించాడని చెప్పేసి తెలుస్తుంది. దీన్ని మొత్తం 150 ఎకరాలలో ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ని అయితే ప్లాంటేషన్ చేయడం జరిగింది. మొత్తం ఇందులో 85 దేశాలకు సంబంధించినటువంటి మొక్కలను అయితే తీసుకొచ్చి నాటారు. ఇక్కడ దాదాపు 25,000 రకాల మొక్కలైతే ఉన్నట్లు రామ్దేవ్ గారు అయితే మనకు తెలిపారు.
టవర్ ట్రీ
బ్రెజిల్
బ్రెజిల్ కంట్రీదా? బ్రెజిల్ నుంచి ఇక్కడ ప్లాంటేషన్ చేసి తీసుకొచ్చి ఓకే,
ప్లాంటేషన్ చేస్తారు ఇంటికుంటా. చైనా గ్లాస్ వల్ల మన సన్లైట్కి బ్రైట్నెస్ అవుతుంది, ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది.
రిఫ్లెక్ట్ అవుతుంది.
లాంగ్ డిస్టెన్స్ నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది.
Okay okay.
ఇక్కడ ఒక్కో మొక్కకు ఒక్కో ప్రత్యేకత అనేటువంటి ఉంటుంది. ఒక చూడొచ్చు మనము. ఇదైతే చైర్ ట్రీ, అంటే చైర్ లాగా ట్రీని అయితే మలచడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా దాన్ని వంచుతూ వంచుతూ ఈ విధంగా తయారు చేస్తే దాన్ని వేరే దేశం నుంచి కొనుగోలు చేసి ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పేసి అని వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్నదే బాంబూస్ గార్డెన్ అంటారు. ఈ బాంబూస్ గార్డెన్లో మొత్తం కర్రలతోటైతే ఈ డెకరేషన్ అయితే చేశారు. అలాగే కలర్ఫుల్ క్లాత్స్ తోటి ఒక బాహుబలి సెటప్ అయితే ఏ విధంగా వేశారో దీన్ని కూడా ఆ విధంగా వేశారు. ఇక్కడ రాళ్లను కూడా తీసుకొచ్చి మంచి శిల్పాలతో అయితే వాళ్ళని చెక్కించి అందంగానైతే ఇక్కడ పేర్చి పెట్టడం జరిగింది. చూడొచ్చు. ఈ గార్డెన్లోనైతే మనకి బర్త్డే ఫంక్షన్స్ లేదా haldi functions, reception parties evening టైంలో చేసుకోవడానికైతే వీళ్ళు సెపరేట్గా చార్జ్ చేస్తారట. చాలా చక్కగా రాళ్లను నీట్గా అమర్చి వాటిని మంచి ఫినిషింగ్ వర్క్స్ తోటైతే ఇక్కడ డెకరేషన్ అయితే చేసి పెట్టారు. మంచి మంచి ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. చూడొచ్చు, ఒక మహిళ కూడా ఒక శిల రూపంలో ఉన్నటువంటి మహిళను కూడా ఇక్కడ తయారు చేసి పెట్టారు. చాలా అందంగా ఉంది, చూడొచ్చు.
ఇది ఆలివ్ ఆయిల్ గార్డెన్ అంటారు. ఈ ఆలివ్ ఆయిల్ చెట్లను ఇక్కడ వీళ్ళు పెంచడం జరుగుతుంది. ఇది వేరే కంట్రీ నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకున్నారు. వేరే కంట్రీ నుంచి తీసుకొచ్చి ఇవి ఇక్కడ పెంచడం జరుగుతుంది. చూడొచ్చు, ఇవి ఆలివ్ ఆయిల్ సంబంధించినటువంటి ట్రీస్ అన్నట్టు.
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ట్రీస్ అన్ని ఇవి ఆఫ్రికన్ నుంచి తీసుకొచ్చినటువంటి ట్రీస్, అక్కడ నుంచి ఇంపోర్ట్ చేయడం జరిగింది.
ముందున్నది బ్లాక్ మెన్ ట్రీ చైనా.
చైనా నుంచి తీసుకొచ్చినటువంటి వేప చెట్టు నల్లగా ఉంటాయి చూడండి ఆకులు. మనమేమో ఇక్కడ గ్రీనరీ ఉంటాయి, ఇవేమో బ్లాక్గా ఉన్నాయి.
ఈ ట్రీస్ మనకు స్పెయిన్ నుంచి అయితే తీసుకొచ్చారట. స్పెయిన్ ట్రీస్ అంటారు వీటిని. అంటే అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు కాబట్టి ఇవి మన దగ్గర కనబడవు అసలు. చూడండి ఎంత హైట్ మీద ఉన్న హైట్ ఉన్నాయో చూడండి.
ఈ పార్కులోనైతే మనం చూస్తున్నటువంటి సీనరీస్ ద్వారా మనం ప్రీ బర్త్డే షూటింగ్స్ కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, అలాగే సినిమా సాంగ్స్ కానీ ఇక్కడనైతే షూట్ చేసుకోవచ్చు. వీటికైతే సెపరేట్గా చార్జ్ చేస్తున్నారు వాళ్ళు. మనమైతే ఈ లొకేషన్లోనైతే మనము ఒక 600 నుంచి 700 సెల్ఫీ స్పాట్స్ అయితే ఉన్నాయని చెప్పేసి అని వాళ్ళు చెబుతున్నారు.
ఈ చెట్టును చూడండి, చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. చెట్టు లోపల మధ్యలో మనకు గౌతమ బుద్ధుడు అయితే ధ్యానం చేస్తున్నట్టు ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇది షూ ఆకారంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ షూ ఆకారంలో ఇట్లా డిజైన్ చేసి ఇందులో మొక్కలను నాటడం జరిగింది. ట్రీ అయితే చూడొచ్చు మనము ఎంత లుక్గా నాటుతుందో. ఇట్లా లోపలికి వెళ్ళి కూడా మీకు మంచిగా దీన్ని చూపిస్తాను చూడండి ఇలా ఉందో. Wow, super.
చెట్టుని దాదాపు ఒక 45 లక్షలు పెట్టి కొనుక్కొచ్చారని చెప్పేసి చెప్తున్నారు. 45 lakhs ఈ చెట్టు విలువ. చూడండి ఎంత బాగుందో. దీనిపైన మనకు ఒలింపిక్ సింబల్ 2008 అని ఇట్లా ఉంది. ఒలింపిక్ సింబల్ చూడొచ్చు ఇక్కడ పైన. ఇక్కడ 2008 ఇక్కడ ఉన్నటువంటిది ఇది సిగ్నేచర్ అట. సిగ్నేచర్ దానికి సంబంధించినటువంటి వ్యక్తిది.
ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మొక్క కొన్ని సంవత్సరాల నుంచి ప్లాంటేషన్ చేసి వేరే కంట్రీలో ఉంటే వాటిని కొన్ని లక్షల రూపాయలు పెట్టి తీసుకొచ్చి ఇక్కడ వాటిని అయితే మనకు చూపించడం అయితే జరుగుతుంది.
ఇది మేల్ ఫీమేల్ ట్రీ చూడొచ్చు.
ఈ చెట్టు లోపల ఒక మేల్ ఒక ఫీమేల్ ఉన్నట్టయితే మనకు ఒక ఇమాజినేషన్ అయితే కనబడుతుంది. చూడొచ్చు, మంచి లొకేషన్లో మంచి స్పాట్లోనైతే ఈ ట్రీని అయితే వాళ్ళు ప్లాంటేషన్ చేయడం జరిగింది.
Pillar garden area
Seasonable flowers red and yellow.
సీజన్లో వస్తాయా? ఓకే.
ఇప్పుడు మనం జపానీస్ గార్డెన్లోకి అయితే వెళ్తున్నాము. ఈ జపానీస్ గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలన్నింటినీ మనకైతే ఒక పుట్టగొడుగు ఆకారంలోనైతే దీన్ని తయారు చేయడం జరిగింది. మొత్తం ఓవరాల్గా జపాన్ కంట్రీలో మనకు ఏ విధంగానైతే సీనరీ ఉంటుందో అదే విధంగానైతే ఇక్కడ మొక్కల్ని ఆ విధంగా వీళ్ళు కట్ చేస్తూ కట్ చేస్తూ దాన్ని తయారు చేశారు. ఇవి కూడా జపాన్ నుంచి తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ప్లాంటేషన్ చేశారట. ఈ పార్కు మనకి మార్నింగ్ 10 o'clock start అవుతుంది. 10 నుంచి వెళ్ళి ఈవినింగ్ 6 వరకు అయితే ఇందులో మనము తిరిగి చూడొచ్చు. రకరకాల చెట్ల మధ్యలో మనము ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనైతే మనం గడపచ్చు. ఇది ముఖ్యంగా బొటానికల్ అంటే బాటనీ సబ్జెక్టు చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అయితే ముఖ్యంగా ఈ గార్డెన్ని సందర్శిస్తే మంచి వాళ్ళకైతే స్టడీకి సంబంధించినటువంటి విషయాలు అయితే తెలిసి వస్తాయని చెప్పేసి అని మనకు దీని ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రకృతి ప్రేమికులైతే ఈ గార్డెన్ అయితే ప్రతి ఒక్కరూ సందర్శించాలి. ఈ ఎక్స్పీరియం ఎకో పార్కుని రామ్దేవ్ గారు అయితే గత 25 ఇయర్స్ నుంచి అయితే ఆయన డ్రీమ్గా పెట్టుకొని తెలంగాణలో ఒక మంచి ఎకో పార్క్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈ 85 కోట్లతోటైతే ఈ ఎకో పార్క్నైతే మనకు స్థాపించడం జరిగింది. దాదాపు అన్ని ఇక్కడ తీసుకొచ్చినటువంటి మొక్కలన్నీ ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసినవే. ఆయన గత 12 సంవత్సరాల నుంచి అయితే దీనికోసం ఎక్కువ కష్టపడుతూ ఉన్నాడు. ఈ 2025లో జనవరిలోనైతే సీఎం రేవంత్ రెడ్డి, అలాగే సినీ యాక్టర్ మెగాస్టార్ చిరంజీవి అయితే ఇంకా తదితరులు వచ్చి ఈ పార్క్నైతే ఓపెన్ చేయడం జరిగింది. ఈ పార్క్లో చూడొచ్చు, దీన్ని స్టోన్ గార్డెన్ అంటారు. స్టోన్స్ తోటైతే దీన్ని అందంగా వాళ్ళు తయారు చేయడం, చెక్కి బొమ్మలాగా మర్చడం జరిగింది. ఒక్కొక్క స్టోన్ అయితే ఒక్కొక్క విధంగా మలిచారు, చూడొచ్చు.
ఈ చెట్టు వచ్చేసి 1500 సంవత్సరాల క్రితంది. ఈ చెట్టు దాదాపు 5000 సంవత్సరాల పైననే అంటే బతుకుతుందట. చూడొచ్చు, ఇది ఇక్కడ మన ఈ పార్కులోనైతే ఉంచారు దీన్ని. ఇక్కడ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు, I'm now 1500 years old. Direct ఇల్లు లెక్క, అంటే ఒక హౌస్ టైప్లో దీన్ని తీర్చిదిద్దిర్రు. దాన్ని అట్లా వెరైటీగా ఆకులతోటి ఇట్లా దాన్ని తయారు చేసిర్రు. వాటి మీదనే ఇల్లు ఉన్నట్టు.
ఇప్పుడు మనం చూస్తున్నది సాలిడ్ పురుగు. దీన్ని మొత్తం స్టీల్ తోటైతే తయారు చేసి వీళ్ళు ఇక్కడ దీన్ని పెట్టడం జరిగింది. అలాగే ఇది కూడా ఒక రిసార్ట్ లాగా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కోసం అయితే రూమ్స్ కేటాయించి వన్ డే స్టే చేసే విధంగానైతే ఇక్కడ వీళ్ళైతే the park లోనైతే రానున్న రోజుల్లో అందుబాటులోకి తీసుకురాబోతున్నారు.